Devara దుమ్ము దులుపుతున్నాడు. NTR ని ఏ డైరెక్టర్ అన్నా వాడుకుంటే తాను బాక్సాఫీస్తో బంతాట ఆడుకుంటాడన్న హీరో రామ్ మాట నిజమైంది. Devara మొదటి రోజు ఓపెనింగ్స్ 100 కోట్లు ఉండొచ్చని అంతా ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఆ 100 మరో 100కు జతకట్టింది. ఏకంగా 172 కోట్ల భారీ ఓపెనింగ్స్తో Devara ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్లో కలెక్షన్ల కత్తులు తిప్పుతున్నాడు. ఎంతమంది పాటల్ని కామెంట్ చేశారు, ఇంకెంతమంది ట్రైలర్ని ట్రోల్ చేశారు. ఇన్ని కుట్రలు, ఇంకెన్ని కుళ్ళు మాటలు, ఇవేవి దేవర్ని వెనక్కి నెట్టలేకపోయాయి. రివ్యూలో కూడా రివర్స్ స్వింగులు పెరిగాయి. కానీ ఏమైంది, కల్కి రేంజ్లోనే దేవరికి భారీగా వసూళ్లు వచ్చాయి. మ్యాన్ ఆఫ్ మాసెస్కి సౌత్లో క్రేజ్ ఉంది, కానీ నార్త్ ఇండియాలో తనకు పెరిగిన క్రేజ్కి దేవరే నిదర్శనంగా మారింది. ఇంకా వసూళ్లలో ఎక్కడెక్కడ ఇలాంటి వింతలు క్రియేట్ అయ్యాయో చూసేయండి.
Devara వసూళ్లు నిజంగా ఫ్యాన్స్లో పూనకాలు తెప్పిస్తున్నాయి. ఫస్ట్ డే వరల్డ్ వైడ్గా 140 కోట్ల వసూళ్లన్నారు. కానీ లెక్క తీస్తే 172 కోట్లని తేలుతోంది. కేవలం తెలంగాణలోనే మూవీకి 19.32 కోట్ల ఓపెనింగ్స్ వచ్చాయి. అంటే ఇంచుమించుగా 20 కోట్ల ఓపెనింగ్స్ వచ్చినట్టే. Devara మూవీలో under water fight scene, climax fight కూడా బాహుబలి రేంజ్లో ఉందన్న మాటలే బాహుబలిలా ఉన్నాయన్న కామెంట్స్కి కౌంటర్గా మారాయి. ఏదేమైనా ఓ సినిమా రిలీజ్ అయ్యాక రివ్యూలు, రియాక్షన్లు కామన్. వాటి తర్వాత వసూళ్లు పెరగడమో తగ్గడమో కూడా కామన్. అయితే NTR కి దేశవ్యాప్తంగా ఎంత క్రేజ్ ఉంది, ఎంత మార్కెట్ ఉంది అనడానికి Devara ఓ శాంపిల్గా మారింది. రాజమౌళి లాంటి డైరెక్టర్ తీసిన సినిమా కాబట్టి ట్రిపుల్ ఆర్కి 1200 కోట్లు వస్తే అటు చరణ్ ఇటు రాజమౌళితో కలిసి ఆ క్రెడిట్ షేర్ చేసుకున్నాడు తారక్. కానీ Devara సోలో హీరోగా వచ్చాడు కాబట్టి దేవరకు వచ్చిన ఓపెనింగ్స్తో ఖాన్లు కపూర్లను వెనక్కి నెట్టి రెబల్ స్టార్ రేంజ్లో సోలోగా పాన్ ఇండియా మార్కెట్లో దూసుకెళ్తున్నాడు. ఇక యూఎస్లో అయితే మొదటి రోజు $3.5 మిలియన్ వసూళ్లు వచ్చాయి. అంటే దాదాపు 28 కోట్లు. ఇక ప్రివ్యూకి $2.8 మిలియన్, అంటే అదో 22 కోట్లు అదనం. మొత్తంగా ప్రివ్యూ, ఫస్ట్ డే ఓపెనింగ్స్ కలిపితే యూఎస్లో 40 కోట్లు వచ్చినట్టే. ఇక రెండు తెలుగు రాష్ట్రాల వసూళ్లు లెక్కేస్తే మొదటి రోజు 55 కోట్లని తెలుస్తోంది. నైజాం 19.32 కోట్లు, వైజాగ్లో 5.47 కోట్లు, గుంటూరులో 6.27 కోట్లు, ఇక నెల్లూరు, కృష్ణా కలిపి 5.5 కోట్లు ఓపెనింగ్స్ వచ్చాయి. తూర్పుగోదావరిలో 4 కోట్ల 2 లక్షలు, పశ్చిమ గోదావరిలో 3.6 కోట్లు కలెక్ట్ అయ్యాయి. రాయలసీమలో 10 కోట్ల ఓపెనింగ్స్ వసూళ్లయ్యాయి. ఇక విచిత్రం ఏంటంటే అంతా ప్రిడిక్ట్ చేసినట్టే నార్త్ ఇండియా బెల్ట్లో 30 కోట్ల గ్రాస్ వసూళ్లు, అందులో 7 కోట్ల షేర్ వసూళ్లు వచ్చాయి. ఇది నిజంగా ఓ తెలుగు స్టార్కి, అది సోలోగా చేసిన మూవీకి వచ్చిన ఓపెనింగ్స్ అంటే హిందీ బెల్ట్ కూడా షాక్ అవుతోంది. ఓవరాల్గా చూస్తే 100 కోట్ల ఓపెనింగ్స్ ఎక్స్పెక్ట్ చేస్తే ఏకంగా 172 కోట్ల వసూళ్లు వచ్చాయంటే ఇది పాన్ ఇండియా మార్కెట్లోనే ప్రభాస్ మూవీల తర్వాత క్రియేట్ అయిన రికార్డ్. ఇక ఈ లెక్కలు ఇలాగే కొనసాగితే కేవలం గురు, శుక్ర, శని, ఆదివారాల వసూళ్లతోనే 300 నుంచి 350 కోట్ల వసూళ్లు వచ్చే ఛాన్స్ ఉంది. సో 4-5 రోజుల వసూళ్లతోనే మొత్తం పెట్టుబడిని రాబడితే ఇది కల్కిని మించిన వేగంతో బ్రేక్ ఈవెన్ సాధించిన సినిమాగా మారే అవకాశం ఉంది.